నమస్తే, welcome to Maa News. జనవరి 29న తెలుగు యువత ఆధ్వర్యంలో నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు సమక్షంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలుగు యువత నాయకులు మీడియా సమావేశం ద్వారా తెలియజేశారు. ఈ సమావేశంలో నర్సరావుపేట పట్టణ తెలుగు యువత అధ్యక్షులు షేక్ నాగూర్ మాట్లాడుతూ, జనవరి 29న పల్నాడు జిల్లా అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న షేక్ జానీ సైదాకు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి తెలుగు యువత ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా పల్నాడు జిల్లాకి ముస్లిం మైనార్టీ అధ్యక్షుడిగా అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. రేపు గురువారం 29 అనగా సాయంత్రం 4 గంటలకు ప్రమాణ స్వీకారం చేయబోతున్న మా జిల్లా పల్నాడు జిల్లా అధ్యక్ష వర్యులు జాన్ సైదా అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నరసరావుపేట నియోజకవర్గమైన శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారి ఆదేశాల ప్రకారం రేపు గురువారం జరగబోయే ప్రమాణ స్వీకారానికి అంగరంగ వైభవంగా జరగాలని మా శాసనసభ్యుల వారు మాకు తెలపడం జరిగింది. కావున నరసరావుపేట మండలంలో అన్ని గ్రామాల నుంచి యువత కదిలి రావాలని, అలాగే రొంపిచర్ల మండలం నుంచి కూడా అన్ని గ్రామాల నుంచి కదిలి రావాలని, నరసరావుపేట పట్టణంలో ఉన్న 34 వార్డులో నుంచి అందరూ భారీగా తరలి రావాలని, యువత అందరూ కలిసి వచ్చి ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా నరసరావుపేట తెలుగు యువత తరపున అందరూ తెలియజేస్తూ ఉన్నాం.
అనంతరం నర్సరావుపేట నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు షేక్ ఖాసిం మాట్లాడుతూ, ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు సమక్షంలో జరిగే ఈ యొక్క బైక్ ర్యాలీని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ జయప్రదం చేయాలని కోరారు.
రేపు 29 అనగా గురువారం సాయంత్రం 4 గంటలకు నరసరావుపేట పార్లమెంటు జిల్లా అధ్యక్షులు జాన్ సైదా గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆధ్వర్యంలో నరసరావుపేట నియోజకవర్గ కార్యాలయం నుండి ఎస్ఎస్ఎన్ కాలేజ్ గ్రౌండ్ వరకు జరిగే బైక్ ర్యాలీలో నరసరావుపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగు యువత అందరూ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారి ఆధ్వర్యంలో సక్సెస్ చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వడ్లమూడి కిషోర్ మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తను ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ న్యాయం చేస్తారని, కూటమి ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీలకు టీడీపీ పార్టీ వారికి న్యాయం చేస్తుందని, తెలుగుదేశం పార్టీకి ముస్లిం మైనార్టీలు చాలా కష్టపడి పనిచేశారని, దానికి నిదర్శనమే పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా జానీ సైదాకి అవకాశం లభించిందని అన్నారు. ఈ సమావేశంలో తెలుగు యువత నాయకులు, నర్సరావుపేట పట్టణ తెలుగు యువత అధ్యక్షులు షేక్ నాగూర్, నర్సరావుపేట నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు షేక్ ఖాసిం, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వడ్లమూడి కిషోర్ మరియు నర్సరావుపేట నియోజకవర్గ తెలుగు యువత కార్యదర్శి షరీఫ్ పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకి, అదేవిధంగా నాతోటి సహచరులైనటువంటి తెలుగు యువత నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా నాయకుడు, అధినాయకుడు, ఈ రాష్ట్ర దిక్చూసి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ టార్చ్ బేరర్ నారా లోకేష్ గారి వాళ్ళ ఆధ్వర్యంలో జాన్ సైదా గారికి మల్నాడు జిల్లా అధ్యక్షులు ఇవ్వడం జరిగింది. అయితే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారి ఆదేశాల మేరకు రేపు 29వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి పార్టీ ఆఫీస్, డాక్టర్ అరవింద్ బాబు గారి పార్టీ ఆఫీస్ నుంచి ఎస్ఎన్ కాలేజ్ దాకా బైక్ ర్యాలీ, అదేవిధంగా ట్రాక్టర్లు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో సహా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అది 3ంటికి మొదలైద్ది. దాని తర్వాత 4ంటి నుంచి సభా ప్రాంగణంలో ప్రమాణ స్వీకారాలు మొదలవుతున్నాయి. అయితే తెలుగుదేశం పార్టీలో ఏదైతే కష్టపడి, తెలుగుదేశం పార్టీలో గ్రౌండ్ నుంచి కష్టపడి ఇంత నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఒకటే ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే బాగా కష్టపడతారో గ్రౌండ్లో చిన్న కార్యకర్తని ఇంత జిల్లా అధ్యక్ష పదవి ఇవ్వటం అంటే అది తెలుగుదేశం పార్టీలోనే జరిగింది. అది ముస్లిం మైనారిటీ సోదరులకు ఇవ్వటం అంటే అది మామూలు విషయం కాదు. వాస్తవంగా తెలుగుదేశం పార్టీ ఆయు పట్టు గుండె కార్యకర్తలు, అదేవిధంగా ముస్లిం మైనారిటీ వర్గాలు, అట్లాంటి వర్గం నుంచి ఒక నాయకుడిని తీసుకొచ్చి పల్నాడు జిల్లా అధ్యక్షులు చేయటువంటి చాలా గొప్ప విషయం అండి. దానికి సపోర్టెడ్గా తెలుగుదేశం ప్రతి ఒక్క కార్యకర్త కదిలి వచ్చి రేపు ఈ కార్యక్రమాన్ని ఘన విజయంగా అందరూ నిర్వహించాలని మనస్ఫూర్తిగా పిలుపునిస్తూ, అదేవిధంగా పల్నాడు జిల్లాలో అన్ని తెలుగు యువత అన్ని నియోజకవర్గాల నుంచి అన్ని ఊర్లలో ఉన్న యువత మొత్తము ముందుకు కదిలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.